ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. ముప్పై ఐదవ కీర్తన పదో వచనంలో దావీదు భక్తుడు దేవుని గురించి మాట్లాడుతూ యెహోవా నీ వంటి వాడు ఎవరు అనే మాట ఆయన ఉపయోగించాడు. దావీదు తన జీవిత కాలంలో ప్రభు నుండి ఎన్నో అద్భుతాలు, మేలులు, ఉపకారాలు పొందుకున్నాడు. దేవుడు మాత్రమే ఈ పరిస్థితిని దాన్ని తప్పించగలడు, ఈ కార్యం చేయగలడు అని నమ్మిన నమ్మి పొందుకున్న కార్యాలు ఎన్నో దావీదు జీవితంలో ఉన్నాయి. దేవుడు తప్ప మరి ఇంకెవ్వరూ చేయలేరు అనే పరిస్థితుల్లో దావీదు తప్పించబడ్డాడు అనేకసార్లు. అందును బట్టే దావీదు దేవుని గురించి మాట్లాడుతూ నీ వంటి వాడెవరు, కారణం కూడా చెబుతున్నాడు. బలహీనులను దరిద్రులను మించిన బలమగల వారి చేతుల నుండి రక్షించగలిగిన వాడు నీవే. మనం దేవుని గురించి మాట్లాడేటప్పుడు, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, దేవునికి ప్రార్థన చేసేటప్పుడు అనుభవాల్లోంచి వచ్చిన ప్రార్థన లేదా ఆరాధన చేస్తున్నామా, అలవాటుగా ఎవరో చేసినవి వినేసి అవే ప్రార్థనలో ఆరాధనలో వాడేస్తున్నామా? ఆరాధనలో నూతనత్వం అంటే అర్థం ప్రభుతో మనం నడుస్తున్నప్పుడు రోజు రోజు మనలో క్రొత్తదనం రావాలి, మన సాక్ష్యం నూతనపరచబడుతుండాలి, అనుభవాలు నూతనపరచబడుతుండాలి, దేవునితో మన ప్రయాణం, మన ఆత్మీయ అనుభవాలు నూతనపరచబడుతుండాలి. కొంతమంది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఏ సాక్ష్యం చెప్పారో ఎప్పటికీ అదే సాక్ష్యం. రక్షణ సాక్ష్యం మారదు, కానీ రక్షించబడిన తర్వాత ప్రభువులో నీకున్న అనుభవాలు మారాలి కదా. ప్రభువుతో నువ్వు నడుస్తున్నప్పుడు నూతనత్వంలో నూతన అనుభవాలతో నువ్వు సాగిపోవాలి. లేదు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన కార్యాలే ఇంకా చెబుతున్నావు, అప్పుడండి అని మాట్లాడుతున్నావు అంటే బహుశా నీవు ప్రభుతో అంత పరిపూర్ణంగా నడవట్లేదేమో. దేవునిని ఆరాధించేటప్పుడు మనం వాడే మాటలు, ఉపయోగించే పదాలు, ఆరాధనా విధానం కూడా నూతనత్వం రావాలి. ప్రభువుని ప్రేమిస్తున్నామని చెప్పేటప్పుడు కూడా ఆ ప్రేమ రోజు రోజుకి నూతన పరచబడుతుండాలి. సాధారణంగా మనుషుల ప్రేమలు రోజు రోజుకి అరిగిపోతూ ఉంటాయి, తరిగిపోతుంటాయి, తగ్గిపోతూ ఉంటాయి, మారిపోతుంటాయి. దేవుని ప్రేమ లేదా దేవుని ఎడల మనకుండే ప్రేమ తరిగిపోకూడదు, తగ్గిపోకూడదు, మారిపోకూడదు. అది రోజు రోజుకి ఇంకా విస్తరిస్తుండాలి.
ఎందుకంటే దేవుడు మన మీద చూపించే ప్రేమ నూతనంగా పుడుతుందని, అనుదినము నూతనమైన వాత్సల్యం ఆయన మనకు చూపిస్తున్నాడని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఎప్పుడో ఒకసారి నీ కోసం ప్రాణం పెట్టానులే, నిన్ను రక్షించానులే అని వదిలిపెట్టలేదు. దినదినము నీ మీద ప్రేమ చూపిస్తున్నాడు. ఆ ప్రేమ శాతం పెరుగుతుంది, ప్రేమ యొక్క లోతు పెరుగుతుంది. దేవుడు నీ పట్ల చూపించే ప్రేమ వాత్సల్యత రోజు రోజుకి నూతనపరచబడుతుంది. ఆయన ఎప్పుడు పాత ప్రేమతో కాదు, నూతనత్వంతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నావు? దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీ ఆరాధన విధానం మారిందా? వంద మందిలో చేరే చేతులు పైకెత్తి కన్నీళ్ళు కాచేసి ఏదో రెండు పాటలు పాడి ఆ మ్యూజిక్ వలన ఇంపాక్ట్ అయిపోయి అదే నిజమైన ఆరాధన అనుకుంటున్నాం. ఆఫ్ కోర్స్ దేవుని ప్రజలతో ఆ విధంగా ఆరాధన చేయాలి. కొంతమంది ఆ సౌండ్ల ప్రభావం, చుట్టూ ఉండే మనుషుల ప్రభావం బట్టి ఏదేదో ఆరాధన చేసి ఇదే ఆరాధన అనుకుంటా. సౌండ్లు ప్రభావితం చేస్తే లేదా మ్యూజిక్ ప్రభావితం చేస్తే నువ్వు గట్టిగా కేకలు వేయడం, లేదు అంటే అందరూ పాడుతున్నప్పుడు నువ్వు కూడా స్వరం గట్టిగా ఎత్తి నేను ఆరాధన చేస్తున్నాను అనుకుంటే ఓకే, కొన్నిసార్లు అది కాకపోవచ్చు. నీ మనసులోంచి నీ చుట్టూ ఎవరు ఉన్నా లేకపోయినా, మ్యూజిక్స్ వెనకాల వచ్చినా రాకపోయినా, ఒకవేళ కోరస్ పాడేవాళ్ళు ఉన్నా లేకపోయినా, ఒంటరిగానే ఉన్నప్పటికీ కూడా ప్రభువును ఆరాధించగలుగుతున్నావా? నీ కష్టకాలంలో, నీ కన్నీటిలో, నీ సమస్యలో దేవునిని ఆరాధించగలుగుతున్నావా? సమూయేలు మొదటి గ్రంథం మనం చదివితే హన్న దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంది షిలోహు అనే ప్రాంతంలో. ఆమె ప్రార్థన చేస్తూ దేవుని ఒక మాట చెప్పింది, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అంది. సమూయేలు గ్రంథానికి ముందు ఎవరూ ఆ మాట ఉపయోగించలేదు. దేవుణ్ణి ఆయా ఆయా రీతులుగా ఆయా పేర్లతో పిలిచారు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు అనే పేరు కేవలం సమూయేలు గ్రంథంలో మాత్రమే హన్న ద్వారా పిలువబడడం జరిగింది మొట్టమొదటిగా. అంటే హన్న దేవునికి ప్రతిరోజు ప్రార్థిస్తుంది. ప్రతి సంవత్సరం ఆ షిలోహు ప్రార్థనా మందిరానికి వెళ్ళి లేదా అక్కడున్న ప్రార్థనా మందిరంలో ఆరాధన సమర్పణ కార్యక్రమాలు జరిగిస్తుంది. కానీ ఆమెలో నూతనత్వం ఉంది. నీవు ప్రభువుని ఆరాధించడానికి మందిరానికి వెళ్తున్నావు, నీ ఆరాధనలో ఏమైనా క్రొత్తదనం కనబడుతుందా? వాళ్ళు ఎవరో ప్రార్థన చేసేటప్పుడు కొంతమంది చూడండి, అలవాటు మాటలు ఉంటాయి. అలవాటు మాటలు ఊత పదాలని ఎవరైనా ప్రార్థన చేసినప్పుడు ఓ దేవా పరలోకముందున మా తండ్రి అనగానే వాళ్ళు ఎందుకన్నారో తెలియదు, ఇంకా అదే మాట అదే మాట.
కొన్నిసార్లు నేర్చుకునే వయసులో ఉన్నప్పుడు వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకోవడం తప్పు కాదు. కానీ ఇంకా జీవితకాలం అంతా సంవత్సరాల తరబడి అదే మాట ఎందుకు అంటే అలవాటైపోయిన ప్రార్థన అండి, అలవాటైపోయిన ఆరాధన అండి. మార్చుకో ఈరోజైనా. దేవుడు మన దగ్గర నుండి కోరుకునేది పాతకాలపు లేదా పాత జీవితమే కాదు, నూతనత్వాన్ని కోరుకుంటున్నాడు. నువ్వు ప్రభువును ఆరాధించినప్పుడు నూతన అనుభవాలు, ప్రభువుని సేవించినప్పుడు నూతన విధానం. నిన్న దేవుణ్ణి ఎలా ప్రేమించో ఈరోజు మరొక డిగ్రీ పెరగాలి ప్రభువుని ప్రేమించడంలో. దేవునికి లేదా దేవుని సేవ పట్ల నీకున్న అంకిత భావం కావచ్చు, సమర్పణ కావచ్చు, నిన్నటి మీద ఈరోజు పెరగాలే కానీ తగ్గిపోకూడదు. ప్రభు మన మీద ఎప్పుడు తన ప్రేమను తగ్గించుకోవట్లేదు కదా. ఆయన మన మీద ఉన్న ప్రణాళికలు ఎప్పుడు కూడా తగ్గించి తక్కువ స్థాయిలో ఆలోచించడు కదా. వాక్యం సెలవిస్తుంది, ఉన్నతమైన ప్రణాళికలు, ఉన్నతమైన తలంపులు ఆయన మన పట్ల కలిగి ఉన్నవాడు. మరి నీవు ఆయన పట్ల ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నావు? దావీదు అంటున్నాడు ముప్పై ఐదవ కీర్తనలో, మించిన బలము గల వారి చేతుల నుండి దరిద్రులను అనగా దీనులను రక్షించేవాడు నీవే. నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులు, నువ్వు వెళ్తున్న ప్రయాణం నీ శక్తికి మించి ఉందా? కొంతమంది చదువుకునే పిల్లలు, ఉద్యోగానికి సిద్ధపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనుకుంటుంటారు, అమ్మో నేను తెలుగు మీడియంలో చదువుకుని వచ్చాను, ఇప్పుడేమో అన్ని ఇంగ్లీష్ మీడియంలో చదవాల్సి వస్తుంది. తెలుగు మీడియంలో చదివిన నాకు ఇంగ్లీష్ మీడియం చాలా బరువుగా ఉంది అనుకుంటున్నా. దేవునికి మించిన వారు ఎవరు లేరు నీకు సహాయం చేయడంలో. నువ్వు పల్లెటూరు ప్రాంతం నుండి వచ్చావు, ఒకవేళ ప్రొఫెసర్స్ మధ్యన లేకపోతే గనులైన మధ్యన ఉండి సిటీలో ఉండి మనుగడ సాధించడం కష్టం. ఇలాంటి వారి మధ్యన అమ్మో నాలాంటి పల్లెటూరు వారు ఉండడం చాలా కష్టం, నేను బ్రతకలేకపోతున్నానని ఒక లో ఎస్టీమ్ మైండ్, ఆత్మన్యూన్యతా భావంతో నువ్వు బ్రతుకుతున్నావేమో. నీ ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన ప్రతి పరిస్థితి నుంచి విడిపించగలిగినవాడు. ఒకవేళ మనుషుల మాటలు, మనుషుల ప్రవర్తనలు, మనుషుల పోకడలు నిన్ను అణిచివేసే ప్రయత్నాలు చేస్తున్నాయేమో, గుర్తుపెట్టుకో, అలాంటి వారి చేతుల నుండి విడిపించడానికి ప్రభువు అంటూ వారు ఎవ్వరు లేరు. ఆయన ఒక్కడే మనం విడిపించగలిగిన వాడు. యూదులందరినీ హతమార్చాలని ఒక్క దెబ్బతో యూదా జాతిని అంతమొందించాలని హామాను శతవిధాల ప్రయత్నించాడు. రాజుగారి దగ్గర నుండే పర్మిషన్ తెచ్చుకున్నాడు. మొర్దెకైని చంపాలి, తర్వాత యూదులందరినీ చంపాలి, యూదా జాతిని సమూల నాశనం చేయాలనుకున్నాడు. ఎందుకంటే మొర్దెకై హామానుకు మ్రొక్కలేదు, సాగిలపడి నమస్కారం చేయలేదు. నేను యూదుడిని కాబట్టి ఆ పని చెయ్యను అన్నాడు. అది మనోడికి నచ్చలేదు.
ఉరికొయ్య సిద్ధం చేశాడు హామాను మొర్దెకైని చంపించాలని, ఆ తర్వాత యూదుల అందరినీ కూడా చంపాలని. ఎస్తేరు గ్రంథం మనం చదివితే ఏ ఉరికొయ్య మొర్దెకై కోసం హామాను చేశాడో సీన్ రివర్స్ అయిపోయింది. అదే ఉరికొయ్యకి హామాను ఉరి తీయబడి చంపబడ్డాడు. వాక్యంలో కూడా రాయబడింది, ఎవరైతే ఇతరులను పట్టుకోవాలని వలవేసి పన్నాగాలు పన్నుతూ గోతులు తీస్తారో వారే ఆ గోతులో పడతారట. జనరల్గా మన పెద్దలు కూడా అంటారు కదా, ఎవరు తీసిన గోతులో వాడే పడతారు. మనుషులు ఇతరులకు హాని చేయాలని గోతులు తీస్తూ ఉంటే, కీడు కల్పిస్తూ పన్నాగాలు పన్నుతుంటే కొన్నిసార్లు దేవుడు అవన్నీ చూస్తుంటాడు. నువ్వు తీసిన పన్నాగాలు నువ్వే పడతావు. మనుషులు బాధ పెట్టాలి, మనుషులు నొప్పించాలి, నలుగురు నవ్వులు పాలు చేయాలి, కించపరచాలి, వారిని ఏదో ఒక రకంగా హీనపరచాలని కంకణం కట్టుకొని నీ మనస్సులో అనుకుని ప్రయత్నిస్తుంటే నీవు తీసుకున్న గోతులు నువ్వే పడతావు కొన్నిసార్లు. ఒకవేళ ఎవరైనా నీ గురించి అలా చేస్తున్నారా, వాళ్ళని ఎదగనివ్వట్లేదండి, వారు నన్ను ఏదో ఒక రకంగా పడగొట్టేద్దాం అనుకుంటున్నారు, నన్ను అణిచివేయాలనుకుంటున్నారు అనుకుంటున్నావా? ఆయనకు మించిన వారు ఎవరు లేరు. ఎవరు తీసుకున్న గోతులో వారే పడేటట్లుగా దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. హామాను చేతిలో నుండి, రాజు చేతిలో నుండి తప్పించడం ఎవరి వల్ల కాదు, కానీ దేవుడు తప్పించాడు. యూదా జాతినే కాపాడి పూరీల పండుగను చేశాడు. ఆ పండుగ వారందరి విడుదల విమోచనకి గుర్తుగా ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా మనుషుల మీద రకరకాల పన్నాగాలు, నిన్ను ఉద్యోగం నుంచి తొలగించాలని, నువ్వు చదువుకోకుండా డివేట్ చేయబడి ఆ రంగంలోంచి తప్పించబడాలని, లేదా నువ్వు ఉన్న చోట నీ మీద చెడ్డ మాటలు, నీ మీద లేనిపోనివన్నీ కల్పించి నీ అంతటి నువ్వే దూరం అయిపోవాలని మనుషులు ప్రయత్నిస్తున్నారా? కృంగిపోద్దు. హామానును తొలగించాడు, మొర్దెకైని ఘనపరిచాడు. నీకు ఎవరు కీడు చేయాలని ప్రయత్నిస్తున్నారో దేవుడు వారిని తప్పిస్తాడు, తొలగిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, అనేకులు ఎదుట సాక్షిగా స్థిరపరుస్తాడు. దానియేలును సింహాల గుహలో పడేశారు ప్రార్థన చేస్తున్నాడని. దానియేలు సింహాల గుహలో ఉన్నప్పటికీ ఏ ప్రమాదానికి గురి కాలేదు. ఉదయాన్నే రాజు వచ్చి బాధాముఖంతో, దేవుని సేవకుడు అయిన దానియేలు నువ్వు సజీవంగా ఉన్నావా, బాగున్నావా అంటే దానియేలు చాలా స్ట సంతోషంగా ఇక్కడే ఉన్నానయ్యా, బాగున్నాను నేను. దానియేలును పైకి తీసుకురాగానే ఆయన్ను పడవేసిన వారిని కిందన వేయగానే వారు ఇంకా కింద పడకమునుపే ఆ సింహాలు వారిని కొరికి ఎముకలతో పాటు కొరికి పొడి చేసి చంపేసినాయి అంట. అంటే ఎంత ఆకలితో ఉన్నాయో ఆ సింహాలు.
కీడు చేయాలని సింహాల గుహలో పడేశారు మనుషులు, కానీ అదే సింహాలకు బలిగా ఎర్రగా పడవేయబడిన వారే అయిపోయారు. నీ జీవితంలో మనుషులు నీకు ఏదో కీడు చేస్తారని భయపడద్దు. మించిన బలము గల వారి చేతిలో దేవుడు మనం తప్పిస్తాడు. ఒకవేళ నువ్వు ఎదుర్కొంటున్న మనుషులు నీకంటే బలవంతులేమో, ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా, ఏదేదో కారణాలు చెప్పుకుంటూ పోతే అబ్బో మనకంటే చాలా పెద్దవాళ్ళని అనిపిస్తుందా? బట్ దేవుడు అందరికంటే పెద్దవాడు, ఆయన అందరికంటే ఉన్నతుడు. ఆయనను తప్పించి గొప్ప చేయాలని కోరుతున్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏ పరిస్థితుల్లో కృంగిపోయి మూల కూర్చున్నారో లేవండి. దేవుని వెలుగు మీ మీద ప్రకాశించినట్లుగా మీ పరిస్థితి దేవునికి అప్పగించుకోండి. ఆయనే మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాడు. ఆయన వంటి వాడు ఎవరో కూడా ఈ లోకంలో లేరు. శక్తి చూపడంలో, ప్రేమ చూపడంలో, అద్భుతాలు కార్యాలు చేయడంలో ఆయనకు మించిన వారు ఎవరు లేరు. కనుక మీ పరిస్థితి ప్రభువుకు అప్పగించుకోండి. దేవుడు గొప్ప విడుదల మీ జీవితంలో అనుగ్రహిస్తాడు. దేవుడు అలాంటి కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.